Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
మా పాఠశాల పిల్లల కోసం అనేసి ఒక చిన్న గేయాన్ని అయితే రాశాను నేను. అది ఫోర్త్ క్లాస్ పిల్లల కోసం అనేసి రాయడం జరిగింది. పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారు అని చెప్పేసి ప్రకృతిని కాపాడే విధంగా పిల్లలను ప్రోత్సహిస్తూ ఇది రాయడం జరిగింది. చెట్టుని నేను, పచ్చని చెట్టుని నేను, మీ జాతి మనుగడకు తొలి మెట్టుని నేను, పచ్చ పచ్చగా నేను కనుచూపుకు ముద్దుగా, పచ్చని పంటలనిచ్చే నేలమ్మకు నీడలా, ఆటలాడే పిల్లలకు ఆత్మబంధువుగా, అలిసొచ్చిన పెద్దలకు సేద తీరు స్థలంలా, మానవులను కాపాడే వరమిచ్చే దేవతలా, ఉంటాను మీతో బ్రతికుంటాను, ఉంటాను మీతో బ్రతికుంటాను. మీరు పీల్చు గాలి నేనిచ్చిందేగా, వేసవిలో నా గాలి కావాలి మీకు, నా నీడే మీకు హాయినిచ్చునుగా, రకరకాల పండ్లు తీరైన పువ్వులు, ఆపదలో ఔషధంగా వాడేది నన్నేగా. మీ బాధలన్నీ తీర్చగా నేనుంటే మరి నన్నెందుకు చంపుతారు మీరంతా? మీ బిడ్డలాగా పెంచండి నన్ను, కనుపాపలాగా చూడండి నన్ను, బ్రతికించండి నన్ను బ్రతుకునిస్త మీకు. పిల్లలు మీరు నాకు నేస్తాలు, పెద్దలు తేకండి నాకు కష్టాలు, నేను లేని వేళ మీకు నష్టాలు. అందుకే పెంచండి నన్ను బ్రతికించండి, పెంచండి నన్ను బ్రతికించండి, చెట్లను పెంచండి పచ్చగా బ్రతకండి, పచ్చని చెట్లే దేశ ప్రగతికి మెట్లు. కన్నతల్లి కోసం రాసిన ఈ కవిత. తల్లి పుట్టిన తర్వాత తెలిసింది లోకానికి ప్రేమ పుట్టిందని. ఒక శ్వాస ఆడడానికి తన శ్వాస నిర్బంధించి కడుపులో పడ్డప్పటి నుంచి కడుపు చీల్చుకు వచ్చే వరకు బాధలన్నీ సంతోషంగా భరించేది తల్లి ప్రేమ. ప్రేమ అంతా పాలధారగా మార్చి ముసిముసి నవ్వుల ముద్దు మాటలు మురిపాల చేష్టలే లోకంగా బ్రతికి తన మనుగడని మరిచి బిడ్డ ఎదుగుదలను ఆకాంక్షించి ఏ కష్టానికైనా ఓర్చుకొని మన బ్రతుకునకు బంగారు బాటలు వేస్తుంది. మరి తన ప్రేమలో ఏ లోపం జరిగిందో నేడు తన ప్రతి బిడ్డ తల్లి గుండె కానుకగా అడిగేవారే, అవసరం తీరాక అనాథ ఆశ్రమాలకు తరిమేవాడే. ఎక్కడుంది లోపం? తన పెంపకంలోనా, ఎదిగే బిడ్డ ఆలోచనలోనా, మరి సమాజ మార్పు ధోరణిలోనా? తొమ్మిది నెలలు కడుపులో మోసి పురిటి నొప్పులు భరించి పుట్టుకను ఇచ్చేది అమ్మ. తన శరీరాన్ని చీల్చి మనకు జన్మనిచ్చేది అమ్మ. కనులు తెరిచిన క్షణం మన కళ్ళ ముందు ఉండేది అమ్మ. తన రక్తాన్ని పాలధారగా మార్చి కడుపు నింపేది అమ్మ. ఎంతటి కష్టాన్నైనా ఆనందంగా భరించేది అమ్మ. నీ తొలి అడుగులో తరించేది అమ్మ. నీ తొలి పిలుపుతో మురిసేది అమ్మ. నీ తొలి గురువు అమ్మ. స్వార్థమంటూ తెలియదు అమ్మ ప్రేమకి, మోసమంటూ నేర్పది అమ్మ మనకు. మన జీవితానికి వెలుగు ప్రసాదించి విద్యాబుద్ధులు నేర్పించి విజ్ఞానాన్ని నింపి మన భవిష్యత్తు అందంగా మారాలని కోరుకుంటుంది అమ్మ. అమ్మ ప్రేమ తెలపడానికి భాష చాలడం లేదు, కానీ చెప్పాలనే ఆశ ఆగడం లేదు. అనుక్షణం నీ క్షేమాన్ని కోరే ఆ కరుణామూర్తిని ఏమని వర్ణించాలి? వెలకట్టలేని ఆ ప్రేమకు దాసోహమే కదా ఈ లోకమంతా. అమ్మ ప్రేమను మనం మర్చిపోలేము. అమ్మ లేకున్నా తన ప్రేమ మనకి ఎంతో గుర్తుకొస్తూ ఉంటుంది. అలా అమ్మ లేని నా ఈ శోకం. నీ ప్రేమతో ఎంతో సంతోషాన్ని చూసా, నీ మరణంతో ఎంతో బాధను అనుభవించా. నా చిన్నితనంలో నీవు తప్పక వస్తావని నమ్మి నీవు లేని లోటును భరించాను. కానీ ఈనాడు నువ్వు లేవని, ఈ జన్మలో ఇక రావని తెలిసి మనసు రోధిస్తుంది. ఎంతమంది బంధువులు ఉన్నా నీ కనుచూపులోని ప్రేమ కానరావడం లేదు. చుట్టాలందరూ చుట్టూ ఉన్నా ఒంటరితనం వేధిస్తుంది. ఎంతమంది ఉన్నా నీలా ప్రేమగా పిలిచేవారు లేక, నా కడుపు నింపేవారు లేక, తల్లి ప్రేమను పొందే పిల్లలను చూస్తూ తల్లడిల్లేలా రోదిస్తున్నా. కనుపాప నిదరొచ్చి కనులు మూస్తున్నా, కన్నీరు ఆవిరై కరిగిపోతున్నా, కలలో కూడా రాలేనవని తెలిసి అమ్మను తలుస్తూ కలవరిస్తున్నా. మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఆడుతూ పాడుతూ చదువుకుంటూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ చిన్న మా పిల్లల కోసం రాసుకున్నటువంటి పాట. రండి రండి బాలలు భావి భారత పౌరులు, రండి రండి బాలలు భావి భారత పౌరులు, చక్కని చుక్కలు రతనాల పిల్లలు, చక్కని చుక్కలు రతనాల పిల్లలు, అడుగడుగు వేసుకుంటూ కదలండి బడికి, ఆటపాటలతో అల్లరి చేష్టలతో ఆడుకుంటూ పాడుకుంటూ అక్షరాలు నేర్చుకుంటూ చదవాలి చక్కగా చదవాలి పిల్లలు.
ఆటలనే ఆడుకుంటూ అ ఆలు నేర్చుకుంటూ, పాటలనే పాడుకుంటూ, పద్యాలు నేర్చుకుంటూ, ఎగురుతూ గెంతుతూ ఏబిసిడి అంటూ చదవాలి చక్కగా చదవాలి పిల్లలు. ఒకటి రెండు అంటూ అందరం ఒకటే అంటూ, కులమతాల భేదాలు మాకు లేవంటూ, పాఠశాల ప్రాంగణంలో పదిలంగా ఉంటూ చదవాలి చక్కగా చదవాలి పిల్లలు, చదవాలి పిల్లలు ఎదగాలి మీరు. రండి రండి బాలలు భావి భారత పౌరులు, చక్కని చుక్కలు రతనాల పిల్లలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.